హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P news. కొత్త వలసలో ప్రకృతి అంతరించిపోతుంది, కొండలు తరిగిపోతున్నాయి. రానున్న రోజుల్లో కొత్త వలస ఒక ఎడారిగా మారుతుందనడానికి ఎటువంటి సందేహం లేదు. ఏంటి ఇలా అంటున్నారని అనుకుంటున్నారా? అవును, కొత్త వలసలో ఈ మధ్యకాలంలో గ్రావెల్ మాఫియా దారుణంగా తయారైంది. పగలు రాత్రి అని తేడా లేదు, వందల కొలది లోడులతో గ్రావెల్ తరలిస్తున్నారు గ్రావెల్ మాఫియా దుండగులు. ఇదే విషయంపై మైనింగ్ అధికారులను మనం ఫోన్ చేసి అడగ్గా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పడం జరుగుతుంది. ఇదే విషయం నేను డైరెక్ట్గా మైనింగ్ అసిస్టెంట్ డైరెక్టర్ అశోక్కి కాల్ చేయగా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఇవాళ సెకండ్ సాటర్డే, ఇవాళ అందరూ సెలవులో ఉంటారని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంలో ఎటువంటి మీరు యాక్షన్ తీసుకోబోతున్నారని అడుగ్గా తప్పనిసరిగా ఈ విషయం మీద మా కిందన పనిచేస్తున్న అధికారులకి వెంటనే ఆ యొక్క ప్లేస్కి పంపించి దాని మీద నిఘా ఉంచడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే కొత్త వలసకి ఇది కొత్త ఏం కాదు, కొత్త వలసలో ఎప్పుడూ తరచుగా జరుగుతుందే ఈ గ్రావెల్ మాఫియా అనేది. అయితే ఈ మధ్య కాలంలో శృతి మించిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కొత్త వలస చుట్టుప్రక్కల ఎక్కువగా పర్యావరణం, కొండలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. రానున్న రోజుల్లో ఈ కొండలు ఉండవేమో అని స్థానికులు, ప్రజలు వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాగ కొండల్ని తవ్వుకుంటూ పోతే రానున్న రోజుల్లో గాలి కూడా లేని పరిస్థితి అవుతుంది. ఇతర దేశాల్లో భూకంపాలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి దాని అంటే దాని అర్థం ఏంటి? ఇలాగ కొండల్ని, చెట్లని లేకుండా మొత్తం అంతరించిపోవడం వల్ల పర్యావరణం చూపించే ప్రకృతి వైఫల్యం అనేది మనం చూస్తున్నాం. ప్రకృతి విధ్వంసం అనేది రానున్న రోజుల్లో కొత్త వలసకు సంభవిస్తుందేమని సూచనలు అందుతున్నాయి. ఎందుకంటే ఇలాంటి చెయ్యొచ్చు, ఇంటికి సరిపడా మట్టి చేయొచ్చు, కానీ గ్రావెల్ అనేది లక్షల్లో వ్యాపారాలు చేస్తున్నారు, ఎటువంటి పర్మిషన్స్ లేకుండా దందాలు చేస్తున్నారు. ఈ విషయంపై మైనింగ్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారో మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అధికారులు చోద్యం చూస్తున్నారా లేదంటే నాయకులు ఒత్తిళ్ళకి కామ్గా ఉంటున్నారా అన్నది అతి కొద్ది రోజుల్లోనే ఎఫ్టీపీ న్యూస్ లో టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే లైవ్ లో తోలుతున్న సమయంలో ఎఫ్టీపీ న్యూస్ నేరుగా దుండగులను పట్టుకొని టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాను. Thank you very much.